सिल्लूरों पर चलना हमारे लिए कठिन है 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 हमारे लिए कठि� పట్టుకోండి అట్లా పట్టుకోండి సార్ ఓకే సార్ ఊరపల్లి జైత్యాల మండలం ఊరపల్లి గ్రామంలో సజిత వైఫా ఆఫ్ రాజమోహన్ వారి ఇల్లు దాదాపు రెండు రూములు పూర్తిగా కాలపని ఇది మూడు విధాల కరెంటు షార్ట్ సర్క్యూట్ కావచ్చు అని అనుకుంటున్నారు అటువంటి సందర్భంలో మా ఇంటి పక్కన ఉన్న యువకులు సదానందం మరియు మిగతా యువకులు వచ్చి ఈరోజు తాళ వేస్తున్న దాన్ని కూడా పగలగొట్టి వెంటనే సిలిండర్ అవన్నీ బయటపెట్టడం వల్ల పూర్తి స్థాయిలో ఇల్లు మొత్తం దగ్గర కాక దాదాపు ఈ ఇల్లు రూములు కూడా కాలి కొన్ని లక్షల రూపాయలు నష్టం ఎందుకంటే దాదాపుగా వీడియోలో కానీ ఫోటోలు చూడవచ్చు మొత్తం కాలిత గోడలు కానీ చెత్తు కానీ వాటి లైఫ్ తగ్గిపోతుంది రేపు కలర్ వేస్తే కొందరు అనుకుంటారు కావచ్చు కానీ అది ఒక యాభై ఏళ్ళు నుండే ఇల్లు కొత్త ఇల్లు పన్నేళ్ళు నుండే ఇల్లు దాదాపు పదిరవై ఏళ్ళకే నెరవేరెత్సే అవకాశం ఉంటుంది వర్షాకాలం కూరిసే అవకాశం కూడా ఉంటుంది చాలా డ్యామేజ్ అయింది అటువంటి సందర్భాల్లో డిజాస్టర్ రిలీఫ్ కింద ప్రభుత్వం నుంచి లక్ష తొంభై ఐదు వేల వందల రూపాయలు తక్షణ సహాయం కింద ఇప్పిస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి ఈనాడు చూస్తూ ఉంటే భారతదేశంలో వివిధ కులాలు వివిధ మతాలు భాషలు సంస్కృతులు ఇదొక ముస్లింల ఇల్లు తగలబడుతుంటే హిందువు అయినా సదానందం కావచ్చు వాళ్ళ మిత్రులు ప్రాణాలకు తెగి వచ్చి తాదాలు వాళ్ళగొట్టి మంటలాలకు వెళ్ళి బయట సిలిండర్ వాడి బయట అంటే మన లోపల ఎంత యూనిటీ ఉన్నది కొందరు రాజకీయాల కోసం కొన్ని వాడుకుంటారు తప్ప మనం అందరం కూడా కలిసి ఉంటే బాగుంటుంది దానికి వాళ్ళ ప్రతీక హిందూ ముస్లిం యూనిటీకి ప్రతీక ఈనాడు ఇక్కడ పిల్లల్లో జరిగిన సంఘటన నేను పూర్తి స్థాయిలో ప్రధానంలోనూ వారి మిత్ర బృందాన్ని ఎవరెవరైతే సాధ్యత ఇల్లు కాలుతూ ఉంటే వెంటనే వచ్చి ఎక్కువ డ్యామేజ్ కాకుండా ఆఫీస్లో వారందరికీ కూడా ఒక శాసనసభ్యునిగా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ వంటిలో కూడా కొంత సహాయం చేయడం జరిగింది మీరు ధైర్యంగా ఉండాలి ఈ తొంభై ఐదు వేలు ఉపయోగించుకోండి తర్వాత కూడా మూడు సహాయం చేస్తాను